నమస్కారం, JP News కు స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి జన్మదినం సందర్భంగా బీపీ అగ్రహారం టర్నింగ్ కూడలి వద్ద శ్రీకాళహస్తి పట్టణ టీడీపీ బీసీ సెల్ అధ్యక్షులు పుల్లూరు శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా పుల్లూరు శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, శ్రీకాళహస్తి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే బొజ్జల కుటుంబానికి మాత్రమే సాధ్యమని, మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అనేక పరిశ్రమలు తెచ్చి యువతీ యువకులకు ఉపాధి కల్పించిన ఘనత బొజ్జల గోపాలకృష్ణారెడ్డిదేనని, వారికి దీటుగా వారి తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తండ్రిని మించిన తనయుడిగా శ్రీకాళహస్తి నియోజకవర్గం అభివృద్ధి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ అమీర్ మేస్త్రి, P Madhureddy, B Rukesh, SK Shafi, Muniraju Yadav, Ramaiah, Gopal, Yashwant, Sohel, Mahaboob Basha, Revanth, Balayya, రాష్ట్ర కార్యదర్శి దశరథ ఆచారి, కంటా రమేష్, షకీర్ అలీ, బీజే ప్రసాద్, రాజేంద్ర సుబ్బు యాదవ్, శివ, ఖాదర్ బాషా, మధుసూదన్, ఖలీల్, కరీంబాయ్, ఎస్కే షఫీ, అస్మత్, రవి, మునయ్య, అస్లాం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా, ఓకేనా? చూడండి, చూడాలా? అట్టే ఉన్నా, అట్టే ఉన్నా, అట్టే ఉన్నా. అన్నా, పెట్టండి, పెట్టండి, పెట్టండి.
నాయకత్వం! సుధీర్ రెడ్డి గారి నాయకత్వం! సుధీర్ రెడ్డి గారి నాయకత్వం! సుధీర్ రెడ్డి గారి నాయకత్వం!
అన్నా, ఏనా, చిన్ననా?
నా ఏనా నా అన్నా ఏనా చిన్న మీరు పట్టుకోండి. మీరు అటు డౌన్ డౌన్ చేసుకో, డౌన్ చేసుకో. అమ్మా, ఇటు వచ్చేమ్మా. పట్టుకో, పట్టుకోనా. ఏమ్మా, చూడు. చేతి, చేతి, బాచా.
చూడండి మా, చూడండి మా, చూడండి మా.